సో హాయ్ అండి, మీ favourite hero?
హాయ్. NTR, junior NTR.
Okay, and War 2 glimpse చూసారా, ఎలా అనిపించింది?
చూశాను, చాలా బాగుంది. న్యూ లుక్ ఉంది దాంట్లో, రీక్రియేట్ కూడా చేశారు దాంట్లో. Black shirt and white వేసుకొని చాలా బాగుంది. సో అది
సో NTR గారు డ్రాగన్ అండ్ వార్ 2 ఏ సినిమా కోసం ఎక్కువ వెయిట్ చేస్తారు మీరు?
డ్రాగన్ అండ్ వార్ 2 కోసం కూడా. ఫస్ట్ దాంట్లో మెయిన్ హీరో NTR కాబట్టి డ్రాగన్ కోసం వెయిట్ చేస్తున్నాం.
డ్రాగన్ మీద ప్రశాంత్ నీల్, NTR ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
చాలా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, హిట్ అవుతుందని చాలా చూస్తున్నాం మేము.
సో డ్రాగన్తో ఎలాంటి రికార్డులు షేక్ చేస్తాడు NTR అన్న?
బ్లాక్ బస్టర్ హిట్ చేస్తారని నమ్మకం ఉంది ఖచ్చితంగా.
ఓకే, సో NTR గారి మూవీల్లో ఎక్కువసార్లు చూసిన మూవీ ఏంటి?
యమదొంగ. యమదొంగ థింక్ 20 టైమ్స్.
ఎన్నిసార్లు చూసినారు? ఏ డైలాగ్ అంటే ఇష్టం? ఏమంటే?
ఏమంటివి ఏమంటివి డైలాగ్.
ఓకే, సో NTR గారు ఈ వీడియో చూస్తుంటే మీరు ఆయనకి ఏం చెప్తారు?
నేను I love you అని చెప్తాను.
ఎందుకు మీకు అంత ఇష్టం, ఎందుకు NTR అంటే?
చాలా ఇష్టం, మా ఫాదర్కి చాలా ఇష్టం NTR అంటే. మా ఇంట్లో అందరు సీనియర్ NTR ఫ్యాన్స్, అలాగే మా డాడీకి జూనియర్ NTR అంటే చాలా ఇష్టం. సో అలా ఆ బ్లడ్ నుంచి నాకు కూడా వచ్చింది అనమాట. జూనియర్ NTR అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఆయన మూవీస్ చూస్తాం కాబట్టి సో అలా అనమాట.
సో NTR గారు మల్టీ స్టార్ చేయాలనుకుంటే ఏ హీరోతో చేస్తే బాగుంటుంది తెలుగులో?
రామ్ చరణ్తో చేశారు, బట్ కానీ ఆయనతోనే బాగుంటుంది, వేరే వాళ్ళతో అయితే అంత ప్రభాస్తో చేస్తా కూడా బాగుంటుంది.
చేశారు కదా. ఓకే, సో ఓవరాల్గా వన్ వర్డ్లో చెప్పమంటే NTR గురించి ఏం చెప్తారు?
Is God.
Okay, so War 2 looks వైజ్గా NTRని ట్రోల్ చేస్తున్నారు చాలామంది, ట్రోలర్స్కి ఏం చెప్తారు?
వాళ్ళకేం తెలియదు, వేస్ట్ ఆఫ్ స్టఫ్ అదంతా.
వేస్ట్ అంటారా?
సో వేస్ట్ అంటాం అంతే.
ఓకే, NTR గారు మీ ముందుంటే మీరు NTR అన్నకి ఏం చెప్తారు?
ఏం చెప్తాము, ముందు ఏడుపు వస్తుంది ఆయన్ని చూస్తే ఫస్ట్, అంతే అంతే.
ఏం మాట్లాడరా? వచ్చేస్తారా?